తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందిన బొజ్జల సుధీర్ రెడ్డిని పలువురు అధికారులు వారి స్వగ్రామమైన ఊరందూరు గ్రామంలో కలిసి అభినందనలు తెలియజేస్తూ శాలువతో సత్కరించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తనకు ఇంతటి అఖండ మెజారిటీ చేకూర్చిన నియోజకవర్గ ప్రజలకు అదేవిధంగా ఉద్యోగులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. తాను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ప్రభుత్వ అధికారులతో వారి వారి కార్యాలయాల్లో సమావేశాలు నిర్వహించి నియోజకవర్గ ప్రజలకు అధికారులకు సేవలు అందించేలా ప్రక్షాళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేశారు. తమ యువ నాయకుడు నారా లోకేష్ ను కలిసిన వెంటనే తాను ఎటువంటి పదవులను ఆశించకుండా నియోజకవర్గ ప్రజలకు మేలు చేసే విధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని టిడ్కో గృహాలలో మౌలిక వసతులు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అందజేసే విధంగా కార్యాచరణ చేపడతామని తెలియజేశారు.
బాధ్యత పెరిగింది. మళ్ళా బొజ్జల కుటుంబం మీద బాధ్యత పెట్టారు. నాకు ఓటేసి గెలిపించి అత్యంత మెజారిటీ ఇచ్చిన ప్రతి శ్రీకాళహస్తిలో ఉన్న ప్రతి అక్కకి, అన్నకి, చెల్లెకి, తమ్ముడికి అందరూ నేను పాదాభివందనాలు చేసుకుంటున్నా. మీకు ఇచ్చిన మాటలు ప్రతి ఒక్క మాట నేను మాట్లాడిన మాట నాకు గుర్తుంది. వచ్చే రోజుల్లో ఒక 6 నెలల తర్వాత పండగ అంటే ఎలా ఉంటుందో మీకు అందరికి చూపిస్తానని చెప్పిన. ఆల్రెడీ నిన్న శ్రీకాళహస్తి టెంపుల్ కి దర్శనం వెళ్ళిన తర్వాత, ఈశ్వరుడి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచే స్టార్ట్ చేసిన, అక్కడ బోర్డు మీటింగ్ పెట్టినా, కూర్చున్నా, మాట్లాడినా. నిన్న మొన్ననే నాకు అపాయింట్మెంట్ ఇచ్చినారు గెలిపించి ఎమ్మెల్యేగా. కాబట్టి పని చేయాలిగా, తప్పకుండా పని అనేది నిన్నే స్టార్ట్ చేశాను. తప్పకుండా వచ్చే రోజుల్లో గోపాలన్న ఏ రకంగా పాలన ఇచ్చాడో అదే రకంగా పాలన ఇస్తా ఉండా. మళ్ళా కూడా 2-3 మాటలు చెప్తా ఉండా మీ ప్రెస్ తరపు నుంచి. ఎవరైతే రౌడీలు ఉన్నారో, రౌడీజం చేస్తున్నారో పారిపోండి, బతికిపోతారు, లేదా బొక్క లోపల ఉంటారు. ఎక్కడన్నా సరే ఆడకూతుర్లు కావచ్చు, ఎక్కడన్నా సరే ఎవరినన్నా సరే ఇబ్బంది పెట్టి కొట్టి ఇబ్బంది పెట్టి టౌన్లో ఏమన్నా అరాచకాలు చేసి వియ్యంపల్లి నుంచి కొంతమంది బ్యాచ్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా నేను చెప్తా ఉన్నా పారిపోండి, లేకపోతే లోపల ఉంటారు. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. కాబట్టి వీళ్ళందరికీ కూడా తస్మాత్ జాగ్రత్త, అన్నీ మూసుకొని గమ్మున కూర్చుంటే బెటరు, లేదా ఇబ్బంది పడతారు. ప్రజలకు ఇబ్బంది పెట్టే ఏదన్నా సరే నేను సహించను. అలానే మున్సిపాలిటీ ప్రక్షాళన కూడా 13వ తేదీ పెట్టినాను. ఆ రోజు కూర్చొని మీటింగ్ పెడతా ఉండా. తర్వాత ఈ అగ్రికల్చర్ సంబంధించి 14 పెడతా ఉన్నాను. దాని తర్వాత ఇరిగేషన్ సంబంధించి 15వ తేదీ పెడుతున్నా. ఇలా ప్రతి డిపార్ట్మెంట్ తోని 1-on-1 meeting పెడతాను. ఇవన్నీ కూడా it will be on record. అందరినీ మీ ప్రెస్ వాళ్ళని పెట్టుకుంటా, అవసరమైతే కొంతమంది అడ్వైజర్ని పెట్టుకుంటా. ఇవన్నీ కూడా ఏమేం పనులు చేస్తా ఉన్నాను, ఎట్లెట్లా చేస్తా ఉన్నాను, ఏమేం ప్రక్షాళన చేయబోతున్నాం, ఇవన్నీ కూడా ఆన్ రికార్డ్ ఉంటుంది. ఒక కొత్త రకమైన పాలన శ్రీకాళహస్తిలో మీరు చూడబోతున్నారు. బ్రహ్మాండంగా నేను చెప్పిన దానికన్నా ఎక్కువ చేసి మీకు చూపిస్తానని చెప్పి మాటిస్తా ఉండా.
మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, మీ అందరికి కూడా మాకు ఓటేసి ఇంత భారీ మెజారిటీ గెలిపించినందుకు ధన్యవాదాలు, ధన్యవాదాలు. టిడ్కో ఇల్లు నా టాప్ ప్రయారిటీ. ఈ రోజు లోకేష్ దగ్గర పోతున్నాను. పోయిన వెంటనే అందరూ ఈ పదవులు ఆ పదవులు అడుగుతారు, నేను మాత్రం టిడ్కో ఇల్లు అడుగుతా, అదైతే గ్యారంటీ. డెఫినెట్ గా నాకు సంవత్సరం లోపల, ఒక సంవత్సరం కూడా కాదు, 6 నెలల లోపల ఎవరైతే ఎన్సీసీ వాళ్ళు చేస్తున్నారో వాళ్ళందరితో సంప్రదిస్తాను. 6 నెలల లోపలే మనకి టిడ్కో ఇల్లు ఏమైతే 7,000 చిల్లర ఇల్లు ఉన్నాయో అవన్నీ కూడా ప్రక్షాళన చేసి ప్రతి పేదవాడికి అందేటట్టు చేస్తాను. దాన్ని ముందు చెప్పినట్టు చెప్తా ఉన్నా, అక్కడ వైసీపీ పేదవాడు, కాంగ్రెస్ పేదవాడు, టీడీపీ పేదవాడు ఉండడు, అందరు పేదవాడు పేదవాడే. కాబట్టి వాళ్ళందరికి కూడా ఈక్వల్ గా సమానంగా మరి ఎవరికి ఇబ్బందులు పెట్టుకోకుండా 100% వాళ్ళకి నేను టిడ్కో ఇల్లు ఇస్తాను.